ఇంటి నుంచి వెళ్ళి ఫుడ్ తెచ్చుకొని ఇట్లా బయట తింటనైతే ఏదో వనభోజనాలకు వచ్చినట్టే అనిపిస్తుంది. చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఈరోజు ఇంకా శ్రావణ మాసం లాస్ట్ రోజు ఇక్కడికి వచ్చి ఇట్లా దర్శనం, దేవుడి దర్శనం చేసుకొని తింటానైతే చాలా సంతోషంగా అంటే సంతోషంగా ఉంది కదా శ్వేత?
అవును.
నమస్తే అందరికీ. ఈరోజు శ్రావణ మాసంలో లాస్ట్ రోజు శ్రీరాముడి దర్శనం కోసం అయితే మేము శ్రీరాముని గుండాల అనే ప్లేస్కి అయితే వచ్చినాం. మా ఇంటి దగ్గర నుంచి అయితే ఇక్కడికి ఒక 3 కిలోమీటర్స్ ఉంటుంది. నేను, నాతో పాటు నా ఫ్రెండ్ కూడా వచ్చింది. చుట్టూ పచ్చని చెట్లతోని, ఎత్తైన ఈ కొండలతోని ఈ వాతావరణం అయితే చాలా ప్రశాంతంగా ఉంది. ఇంకా చాలా అందంగా కూడా ఉంది. ఈ వర్షాకాలము ఇంకా ప్రకృతి అయితే అందంగా కనిపిస్తుంది కదా. చెట్లన్నీ కడిగినట్టు మంచిగా ఇగుర్లు వచ్చి పచ్చగా ఉంటాయి కదా. చాలా అంటే చాలా బాగుంటుంది. మా ఫ్రెండ్ శ్వేత,
హాయ్.
శ్వేత నేను ఇద్దరం అయితే ఇప్పుడు శ్రీరాముడి దర్శనం కోసం అయితే ఈరోజు అయితే రాముని గుండాలు అనే ప్లేస్కి అయితే వచ్చినాం. మాతో పాటు మీరు కూడా ఈ శ్రీరాముని గుండాలను అయితే దర్శనం చేసుకోండి. అందరం కలిసి ముందుకు వెళ్దాం పదండి. మేమైతే ఈ ప్లేస్కి వచ్చినప్పుడు వీళ్ళిద్దరూ మాకు కలిసిండ్రు ఇక్కడ. వీళ్ళైతే ఇదే ఫస్ట్ టైం అయితే రావడము. అడుగుతాను లోపలికి ఎట్లా వెళ్ళాలి మా చెప్పరా కొంచెం అని. వెళ్దామా?
వెళ్దామండి.
ఇప్పుడే ఫస్ట్ టైమా మీరు రావడం?
అవునండి, ఫస్ట్ టైం ఇప్పుడే.
ఓకే, వెళ్దాం పదండి, మీకు నేను చూపిస్తాను మొత్తం.
ఓకేనండి, thank you.
లోపలికి వెళ్ళడానికి ముందైతే ఇక్కడ ఒక పెద్ద రావి చెట్టు అయితే ఉంటున్నది. చూడండి మీరు, ఇది ఎంత పెద్దగా ఉందో. ఇక్కడ నుంచే మనమైతే లోపలికి వెళ్ళాలి. మెయిన్ ఎంట్రన్స్ నుంచి అయితే లోపలికి గుండాల అనే దగ్గరికి అయితే వెళ్ళడానికి 500 మీటర్స్ అయితే డిస్టెన్స్ ఉంటుంది. మనం వెళ్ళే దారి అయితే మొత్తము చిన్న చిన్న కంకర్రాళ్ళు, మట్టి, ఇసుకతో నిండి ఉంటుంది.
ఈ ప్రదేశంలోనే శ్రీరామనవమి రోజు సీతారాముల కళ్యాణం అయితే చాలా ఘనంగా జరిపిస్తారు.
చుట్టూ ఎత్తైన కొండ, ఈ కొండ పైన అయితే చెట్లు, ఇంకా కింద నీళ్లు చూడండి ఎట్లున్నాయో, చాలా స్పష్టంగా క్లియర్గా కనిపిస్తున్నాయి. ఈ నీళ్ళలోనైతే పైన ఉన్న చెట్లు, కొండ అంత నిశ్చలంగా ఉన్నాయి, నీళ్ళు క్లియర్గా కూడా ఉన్నాయి. ఈ వాతావరణం అయితే ఇక్కడనైతే చాలా బాగున్నది.
పైన త్రిశూలం ఓంకారం కూడా కనిపిస్తాను చూడండి. ఇక్కడ నుంచి మనకు కనిపిస్తున్నదే రాముని గుండాల అనే ప్రదేశానికైతే మెయిన్ ఎంట్రన్స్. ఈ కొండపై నుంచి అయితే నీళ్లు చూడండి కిందికి ఇట్లా జారుకుంటా ఈ గుండంలోకి వస్తున్నాయి. ఈ గుండం నుంచి వెళ్ళి ఇంకొక గుండంలకు, మళ్ళీ దీని తర్వాత ఇంకొక దానిలోకి, ఇట్లా ఒకదాని నుంచి ఒకదానిలోకి అయితే కింది వరకు అయితే వెళ్తున్నాయి. ఈ గుండంలో నీళ్ళకి ఈ గుండంలో నీళ్ళకైతే తేడా ఉంది చూడండి. ఆ నీళ్ళు అయితేనేమో తెల్లగా క్లియర్గా కనిపిస్తున్నాయి. ఇవి కొంచెం వర్షపు నీళ్ళలాగా మట్టి బురదతో నిండిపోయినట్టున్నాయి. ఇంకా ముందుకెళ్ళినా కొద్ది ఇంకొక రంగు, అట్లా ఒక్కొక్క గుండంలో నీళ్ళైతే ఒక్కొక్క రంగులు ఉన్నాయి. కానీ అన్నింటికంటే ఫస్ట్ ఉన్న ఈ గుండం అయితే లోతు ఎక్కువ ఉంటుందట, దీనిలోకైతే దిగద్దు అని చెప్తారు. మీరు కూడా ఎవరైనా వచ్చినప్పుడు మాత్రం దీనిలోకి దిగే ప్రయత్నం అయితే చేయకండి. ఎట్లుందమ్మా ఇక్కడ ఈ నీళ్ళలు ఉంటే?
చాలా చల్లగా ఉందండి, సూపర్ గా ఉంది అసలు. చాలా ఈ ప్లేస్ అసలు చాలా ఎక్సలెంట్ గా ఉంది అసలు.
బాగుందా? అవును
చాలా బాగుంది, మాటల్లో చెప్పలేము ఎంత బాగుందో.
అవును కదా, అందుకే మేము కూడా ఎప్పటికి వస్తాం ఇక్కడికి.
ప్రశాంతంగా ఉంది, చాలా చల్లగా
అవును, చాలా ప్రశాంతమైన ప్రదేశం ఇది.
ప్రదేశం ఇది, చాలా బాగుంది.
అవును,
నేచర్ కూడా చాలా బాగుంటుంది.
నేచర్ కూడా
ఇట్లా తిరిగి రావా?
డైరెక్ట్ జారబుద్ధి అవుతుంది,
జారబుద్ధి అవుతుందా? జారుడు బండి అనుకుంటానవేంది?
అట్లే ఉంది.
జారు జారు డైరెక్ట్ పోయి ఆ గుండెలో ఉన్న నీళ్ళల్లా స్విమ్మింగ్ చేయొచ్చు.
ఇలా.
ఇక్కడున్న ఈ గుండాన్ని చూస్తేనైతే అచ్చం శివుడి పానవట్టం తీరే ఉంది. శివుడికి అభిషేకం చేసినప్పుడు నీళ్లు కిందికి వెళ్ళిపోతాయి కదా, అట్లనే పోతాను ఇక్కడ నీళ్లు కూడా. చాలా సంతోషంగా అనిపిస్తుంది ఈ ప్లేస్ చూస్తేనైతే. శ్రీరామచంద్రుడు పూజించిన శివలింగం. ఇంకా ఎదురుంగానే చూడండి నందీశ్వరుడు, గణాధిపతి కూడా దర్శనం చేసుకోవచ్చు. ఈ రాతి మెట్ల గుండా పైకి వెళ్తేనైతే పాండవుల గుహ, ఇంకా వనదుర్గాదేవిని కూడా దర్శనం చేసుకోవచ్చు. ఈ మెట్లను చూడండి, రాయి పైనే చెక్కిండ్రు, రాతి పైనే మెట్లు, కొంచెం పైకి ఎక్కాల్సి ఉంటుంది. వనదుర్గాదేవి అమ్మవారిని అయితే మీరు కూడా దర్శనం చేసుకోండి.
తల్లి జయ మాత. వనదుర్గాదేవి అమ్మవారు కొండను ఆనుకొని కట్టిన గుడి పాండవుల గుహ. ఇప్పుడు మీరు పాండవుల గుహను కూడా చూడండి, చూపిస్తా నేను. పాండవుల గుహ, వారి పాదముద్రికలు. పాండవుల గుహలో ఉన్న పాండవులను కూడా దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ కొన్ని ఆయుధాలు అయితే ఉన్నాయి, నాకు వాటి పేర్లు అయితే తెలియదు కానీ ఒక గదను మాత్రమైతే నేను గుర్తుపట్టిన. చూడండి మీరు కూడా. ఈ పాండవుల గుహ నుంచి వెళ్ళి కొంచెం పక్కకు రాగానే మనకైతే ఆదిశంకరాచార్యుల వారి విగ్రహం అయితే ఉంటుంది. నాతో పాటు మీరు కూడా ఆదిశంకరాచార్యుల వారిని కూడా దర్శించుకోండి. ఇక్కడ నుంచి అయితే ఈ కొండ వ్యూ చూడండి ఎంత అందంగా ఉందో. ఈ కొండ మొత్తం చిన్న చిన్న రాళ్ళన్నీ దీని లోపల ఇట్లా పేర్చినట్టున్నాయి. పక్కనే చూడండి నాగదేవతలను కూడా దర్శించుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్న ముని నాగమునీశ్వరుడు, ఆయనను కూడా దర్శనం చేసుకోండి. ఇక్కడ కనిపిస్తున్నది సంతోషిమాత దేవాలయం. ఇక్కడ నుంచి కొంచెం పైకి వెళ్తే సీతారాములను కూడా మనమైతే దర్శనం చేసుకోవచ్చు. శ్వేత, పైకి వెళ్ళి శ్రీరాముని దర్శనం చేసుకుందామా?
దర్శనం చేసుకుందాం.
చేసుకుందామా? ఎనర్జీ తగ్గిపోయింది ఏంది, మెల్లగా మాట్లాడతాను?
లేదు లేదు, మంచి ఇంకా ఎక్కువ వచ్చింది.
ఎక్కువ వచ్చిందా? ఇక్కడ నుంచి అయితే కొంచెం పైనకి వెళ్ళాలి, మెట్లున్నాయి. కొంచెం ఎత్తు మీదనే ఉంటాడు శ్రీరామచంద్రుడు అయితే. ఈ కొండ పక్క నుంచి వెళ్ళి మెట్లు అవుతున్నాయి. హైటే ఉంటది, కొంచెం నడవడం ఇబ్బంది ఏం కాదు కానీ కొంచెం అయితే ఆయాసం వస్తుంది కదా శ్వేత. ఇక్కడ నుండే స్టార్ట్ అవుతుంది అనుకోండి మోకాళ్ళ పర్వతం. ఇక్కడ మెట్లు అయితే స్ట్రైట్ గా ఏటవాలు ఉన్నాయి, కొన్ని మెట్లు మాత్రమే, అన్ని కాదు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్వేత, మనకి ఈ మెట్లు ఇక్కడే ఇబ్బంది అని అనిపిస్తే రామచంద్రుడు అప్పుడు ఈ ప్లేస్కి వచ్చినప్పుడు వాళ్ళైతే ఎట్లా ఇక్కడ సర్వైవ్ అయిందో కదా.
కదా కదా వాళ్ళు.
ఇప్పుడు ఇక్కడ నుంచి కనిపించేదే శ్రీరాముల వారి గుడి. అక్కడికి వెళ్ళి ఆయన దర్శనం కూడా చేసుకుందాం. ఈరోజు భక్తులు ఎక్కువ లేరు కాబట్టి చాలా ప్రశాంతంగానే ఉంది ఇక్కడనైతే. శ్రీరామచంద్రుని మీరు కూడా దర్శనం చేసుకోండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరాముని గుడికి ఎదురుగానైతే ఈ వ్యూ చూడండి ఎంత బాగుందో. ఆంజనేయుల వారు కూడా ఉన్నాడు ఎదురుగానే చూడండి, చిన్న మూర్తి. జై హనుమాన్,
జై హనుమాన్.
జై హనుమాన్. ఇక్కడ నుంచి అయితే ఇంకో కొంచెం పైకి వెళ్ళాలి మేమైతే. అక్కడికి వెళ్ళి చూస్తేనైతే ఈ రామగుండం, మా ఎన్టీపీసీ, ఈ వ్యూ అయితే చాలా అందంగా కనిపిస్తుంది. మాతో పాటు వచ్చిన వాళ్ళు అయితే పైకెక్కి ఇక్కడ వ్యూని అయితే ఎంజాయ్ చేసుకుంటే వీడియోలు తీసుకుంటారు. ఎట్లుంది పైన అమ్మాయి? పైన ఎట్లుంది?
చాలా బాగుంది వ్యూ, సూపర్ ఉంది, ఎక్సలెంట్.
బాగుందా?
మాటల్లో చెప్పలేను అసలు, చాలా కొండలు అవి ఎక్సలెంట్ గా ఉన్నది.
ఈ రాళ్ళలో నడుస్తాంటనైతే కాళ్ళకైతే మసాజ్ చేసినట్టే ఉంది. ఏమంటున్నావు శ్వేత? ఆక్యుపంక్చరా? ఆక్యుపంక్చరా మా ఫ్రెండ్ చెప్తాంది. ఇది ఒక ట్రీట్మెంట్ నిజంగా కాళ్ళకైతే. మేమైతే ఇప్పుడు కంప్లీట్ గా కొండ పై వరకు అయితే వచ్చినాం. ఇక్కడ నుంచి చూస్తేనైతే వ్యూ ఎంత బాగుందంటే చాలా అందంగా కనిపిస్తుంది. ఎటు చూసినా ఈ కొండ ఒకటే తీరుగుంది, స్మూత్ గా, ఏదో నగల రాళ్ళు చెక్కినట్టు. ఈ కొండకైతే మొత్తం ఇట్లా రాళ్ళని చూడండి పెట్టున్నాయి. మనం బంగారు నగల రాళ్ళు ఎట్లా ఒదుగుతామో అట్లా ఒదిగినట్టున్నాయి ఈ రాళ్ళు అయితే. ఈ కొండను చూస్తేనైతే మిగతా గుట్టల్లా కాకుండా ఇది డిఫరెంట్గా ఉన్నది. ఇది ఎట్లా అంటే మొత్తం ఇదంతా ఒకటే రాయ అన్నట్టయితే కనిపిస్తుంది. మొత్తం ఒకటే సింగిల్ స్టోన్ తోనే ఈ గుట్ట అంతా ఏర్పడ్డది కావచ్చు అని అనిపిస్తుంది. చూడండి అక్కడి వరకు ఇట్లనే ఉంది. వర్షాల వలన ఈ కొండ కూడా కరిగిపోతుంది అని అయితే అంటాను. శ్రీరాముడు దర్శనం చేసుకొని ఇక్కడ ఉన్న గుండాలన్నిట్లలోనైతే నీళ్లను ఇట్లా కొద్దిసేపు ఆడుకొని ఈ కొండల పైన నడిచి ఇదంతా తిరిగేసరికి అయితే ఇప్పుడు టైం అయితే 4 అయింది. ఆకలి కూడా అవుతుంది మాకు. మేము ఇంటి దగ్గర నుంచి అయితే ఫుడ్ తీసుకొచ్చుకున్నాం. ఈరోజు అయితే మేము ఫుడ్ బయట తినాలనుకున్నాం. ఏదో వన భోజనాలకు వచ్చినట్టు అనిపిస్తుంది కదా అని అయితే మా దగ్గరలో ఉన్న ఈ రాముని గుండాలకైతే వచ్చినాం. వచ్చేటప్పుడే ఇంటి దగ్గర నుంచి అయితే ఫుడ్ తీసుకొచ్చుకున్నాం. శ్వేత, ఏం కూర తీసుకొచ్చినావు?
పప్పు, పెరుగు,
పప్పు, పెరుగు,
ఇంకా పాపడాలు, దోసకాయ,
పాపడాలు, దోసకాయ, వంకాయ కూర, రైసు.
వంకాయ, రైస్.
Chilled water.
Chilled వాటరా? తిందామా ఇక? లేట్ అయింది కదా, లేట్ అయింది, ఆకలి అవుతుంది, తినేద్దాం.
మంచిగా
మేము తింటున్నాం కదా, మాతో పాటు మీరు కూడా కొంచెం తినరాదండి.
వద్దు, మేము ఆల్రెడీ ఇంట్లో తినొచ్చాం.
వద్దండి, ఇంట్లో తినేసి వచ్చాం. Thanks అడిగినందుకు.
మేము ప్లాన్ ప్రకారంగా ఇక్కడ ఇలా ఉంటుందేమో అనుకునే ముందే మేము తినేసి వచ్చాం.
కానీ ముందే తినేసి వచ్చాం.
అవునా,
ఈ ప్లేస్ మాత్రం చాలా ఎక్సలెంట్. ఇక్కడ కూడా చూడడానికి బాగుంది, కూర్చోవడానికి.
నీకు బాగా నచ్చింది కదా అమ్మ ఈ ప్లేసు?
బాగా నచ్చిందండి.
అందుకే రాముల వారు ఉన్నారు ఇక్కడ.
అవును.
స్టార్టింగ్ నుంచి ప్లేస్ కదా రాముల వాళ్ళకి, సో అంత ఎక్సలెంట్ గా ఉంది.
రెండు కొండలు, ఇక్కడ గుట్ట, ఇక్కడ గుండాలు తవ్వుకుని హాయిగా కింద చెట్ల కింద హాయిగా ఉన్నారు.
వనవాసంలో ఫస్ట్ అడుగు శ్రీరాముల వారు ఇక్కడ వేసిండట, లాస్ట్ ఏమో భద్రాచలం, 5 అడుగులు వేసిండట. కానీ ఇదొకటి.
అదే చాలా మంచిగా అనిపించింది.
చాలా గొప్ప ప్రదేశం కూడా అమ్మ ఇది. నెక్స్ట్ టైం ఎప్పుడైనా మీకు వీలైతే మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా తీసుకొచ్చి చూపించండి.
తప్పకుండా చూపిస్తాను.
ఇంటి నుంచి వెళ్ళి ఫుడ్ తెచ్చుకొని ఇట్లా బయట తింటనైతే ఏదో వనభోజనాలకు వచ్చినట్టే అనిపిస్తుంది, చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఈరోజు ఇంకా శ్రావణ మాసం లాస్ట్ రోజు ఇక్కడికి వచ్చి ఇట్లా దర్శనం, దేవుడి దర్శనం చేసుకొని తింటానైతే చాలా సంతోషంగా అంటే సంతోషంగా ఉన్నది కదా శ్వేత?
అవును.
ఈరోజు ఇంకా వాతావరణం కూడా మంచిగానే ఉన్నది, మరి ఎండ ఎక్కువ లేదు.
ఎండ లేదు.
సూపర్ శ్వేత, పప్పు అయితే మంచిగా ఉంది.
వంకాయ కూడా.
వంకాయ కూర మరి మాది మంచిగా ఉందా?
సూపర్.
అబద్ధం చెప్తున్నావా?
అదిరిపోయింది. నిజమే.
బయటికి వచ్చి ఇట్లా ప్రకృతి ఒడిలోనైతే కూర్చొని తింటా అంటే ఈ ఫుడ్కి అయితే టేస్ట్ ఇంకింత పెరిగింది, డబుల్ అయిపోయింది.
డబుల్ అయిపోయింది.
నిజంగా చాలా సంతోషంగా అనిపిస్తుంది అసలు. ఇక్కడ కూర్చొని తింటేనైతే చాలా సంతోషంగా అనిపించింది కదా.
అవును, చాలా సంతోషంగా ఉంది.
కడుపు అయితే నిండింది కానీ మనసు అయితే నిండలేదు నిజంగా.
మనసు నిండలే, ఇంకా చూడాలని ఉంది.
ఇక్కడ ఇంకా కొద్దిసేపు కూడా ఉండాలనిపిస్తుంది, కానీ సాయంత్రం టైం అయితే ఇప్పుడు 5 అవుతుంది.
కానీ సాయంత్రం చాలా బాగుంది ప్లేస్, మేము బాగా ఎంజాయ్ చేస్తాం. మీరు కూడా కనిపించారు లక్కీగా. ఇలాంటి మూమెంట్స్ ఇంకా ఇంకా రావాలని కోరుకుంటున్నాను. చాలా బాగుంది మీతో ఈ ప్లేస్ లో గడపడం, అది సూపర్.
మా పైన మీ పైన అందరి పైన రామచంద్రుల వారి ఆశీస్సులు అయితే ఉండాలని నేను కూడా కోరుకుంటానా.
మీ పైన ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.
ఓకే రా, బాయ్.
బాయ్. మీకు ఇంకా సబ్స్క్రైబర్స్ ఎక్కువ రావాలని కోరుకుంటున్నాను.
Thank you, thank you అమ్మ, bye.
Thank you, bye.
Like, share and subscribe.
Subscribe to this channel.
Thank you. మేమైతే తెచ్చుకొని తిన్న ప్లేట్లను కూడా ఇక్కడ పడేయకుండా పేపర్ బ్యాగులో పెట్టుకుని అయితే ఇంటికే తీసుకెళ్తాను. ఎంతో పవిత్రమైన ఈ ప్రదేశంలో ఇట్లా చెత్త పడేయడం ఇష్టం లేక ఇంటికే తీసుకెళ్తున్నాం. ఇంటికి వెళ్ళి డస్ట్బిన్లో పడేసుకోవచ్చని. మీరు కూడా ఎవరైనా వచ్చినప్పుడు ఇక్కడ డస్ట్బిన్లు ఉంటే దానిలో వేయండి, లేదంటే ఇంటికి తీసుకెళ్ళి పడేయండి. ఇలాంటి గొప్ప పర్యాటక ప్రదేశంలోనైతే చెత్తను పడేసి ఈ వాతావరణాన్ని అయితే కలుషితం చేయకండి.
ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి నా వీడియో. మీలో ఎవరైనా ఈ రామగుండం ప్రాంతానికి వచ్చినప్పుడైతే తప్పకుండా ఈ రాముని గుండాల అనే ప్రదేశానికి అయితే వచ్చి శ్రీరామచంద్రుడి దర్శనం చేసుకోండి. అట్లనే ఉన్న ఇక్కడ ఉన్న శ్రీరాముని గుండాలను కూడా చూడండి. ఇక్కడ ప్రకృతి కూడా చాలా బాగుంటది. ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి నా వీడియో. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చే నా వీడియోల కోసం అయితే నా ఛానల్ అయితే ఫాలో కండి. జై శ్రీరామ్.